తన వీపున కూర్చోబెట్టుకుని హిమవత్ పర్వతాలకు తీసుకెళ్తుంది. ఆశ్చర్యంగా అక్కడ ముందుగానే పొంచి ఉన్న యమదూత తన పాశాన్ని విసిరి కాకి ప్రాణాలు లాగేస్తాడు. గ్రద్ద ఏమీ చేయలేక నిశ్చేష్టురాలవుతుంది. ఎందుకు చంపావు నా మిత్రుణ్ణి అని అడుగుతుంది. ఈ కాకి చావు ఇప్పుడే ఈ హిమవత్ పర్వతాలపైనే రాసి ఉంది, అందుకే తీసుకున్నాను అని అంటాడు యమదూత. మరి నాలుగైదు రోజులుగా మేముంటున్న చోట కనిపించి నవ్వే కంటే అక్కడే ప్రాణాలు తీయొచ్చు కదా అని అడుగుతుంది గ్రద్ద. అప్పుడు ఆ యమదూత నవ్వుతూ, నిజానికి నాలుగైదు రోజుల్లో దీని చావు హిమాలయ పర్వతాల్లో ఉంటే ఈ కాకి ఇంకా ఇక్కడే కబుర్లు చెప్తుంది ఏంటి, మరి అక్కడికి అంత దూరం ఎలా వెళ్తుంది అనుకుంటూ రోజు ఆశ్చర్యపోయి నవ్వుతూ ఉండేవాణ్ణి. పోన్లే, స్నేహితుడివైనా నువ్వే సహాయం చేశావు అని నవ్వుతూ మాయమయ్యాడు యమదూత. కాగల కార్యం గంధర్వులు తీర్చారంటే ఇదే.